అందరికీ జై శ్రీరామ్. ప్రవీణ్ పగడాల గారిది హత్య కాదు, యాక్సిడెంటే అనేది ఫస్ట్లోనే నిర్ధారణ అయిపోయింది. కాకపోతే ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వైసీపీ అభిమానులు పాస్టర్ల ముసుగులో, మతం ముసుగులో చేసిన హడావిడి అతి వల్ల దాన్ని అనుమానాస్పద కేసుగా నమోదు చేశారు. ఎందుకైనా మంచిదని దాన్ని కూడా వాళ్ళ అనుమానాలు కూడా కొద్దిగా రీజనబుల్గా ఉన్నాయని చెప్పేసి పోలీసులకి ప్రభుత్వానికి కూడా అనుమానం వచ్చింది. చూద్దాం, సైంటిఫిక్గా పరిశోధిద్దామని చెప్పి కరెక్ట్గా time to time, pin to pin, point to point కరెక్ట్గా పరిశోధించుకొచ్చి నూట పది మంది సాక్షుల్ని విచారించి ఆ ప్రయాణంలో ఆయనతో టచ్ అయిన ప్రతి ఒక్కరిని విచారించి నిర్ధారణకు వచ్చారు. ఇది ఇది పూర్తిగా ఆత్మహత్యా సదృశ్యమైన యాక్సిడెంట్. ఆత్మహత్యా సదృశ్యమైన ఎందుకంటున్నాం అంటే అతనికి మూడు సార్లు అతని శరీరమే వార్నింగ్ ఇచ్చింది, నేను పడిపోతున్నాను, జోగుతున్నాను, నువ్వు బయటికి పో అని. మూడు సార్లు యాక్సిడెంట్ అయి పడిపోయాడు. దీనివల్ల ఎవరికి ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది అంటే అతని కుటుంబానికి. వీళ్ళు చేసిన అతి హడావిడి వల్ల. ఏంటంటే ఇన్సూరెన్స్ ఉంది అతనికి, యాభై కోట్ల ఇన్సూరెన్స్. వీళ్ళు నిజాన్ని చెప్పాలి, పోస్ట్ మార్టం రిపోర్టు బయటికి తీయాలి అని చెప్పడం వల్ల యాక్చువల్గా ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు పోలీసులకి వాళ్ళ అనుభవంతో అర్థమైపోతుంది. అర్థమైపోయి చెప్పేశారు మేడంకి, జెసికా మేడం గారికి, వాళ్ళ భార్య గారికి, పగడాల భార్య గారికి, ఇదండి మ్యాటర్, చనిపోయారు మీ వారు, ఇట్లా డ్రంక్ అండ్ డ్రైవ్, మేడం వెంటనే తీసుకురండి, ఏం మీరేమి విచారణ చేయొద్దు, బాడీని తీసుకొచ్చి మేము అంత్యక్రియలు జరపాలండి. ఎందుకంటే తెలిసిపోయింది కాబట్టి అమ్మటే ఏదో యాక్సిడెంట్ అని రాసేసి తీసుకొచ్చేసేయండి అని చెప్తే వీళ్ళు వచ్చి అడ్డం పడ్డారు. ఎందుకంటే యాభై కోట్లు ఇన్సూరెన్స్ పోతుంది. ఇప్పుడు మూడు సార్లు కింద పడ్డాడు, రేపు అసలు ఒక్క పైసా కూడా ఇన్సూరెన్స్ రాదు, ఏ కోర్టు ఏం చేయలేదు. వాళ్ళు వాళ్ళ ఇన్సూరెన్స్ కంపెనీల వాదనలో కూడా నిజం ఉంటుంది.
మీకు తెలుసో తెలీదో కానీ నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని.
టోటల్గా వీళ్ళు చేసిన పని ఏంది అయ్యా అంటే ఆ కుటుంబం నోట్లో మట్టి కొట్టడం. ఎందుకు ప్రభుత్వం నిజాన్ని దాచిపెట్టి ఆయన అంటే డ్రంక్ చేశాడు, తాగాడని నిజాన్ని దాచిపెట్టేసేసి ఆమెకి లోపాయకారిగా సహకరిద్దాం అనుకుందంటే ఆమె యొక్క వ్యక్తిత్వం అలాంటిది.
పొద్దున్నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు.
ఆమె hundred percent original Christian, by born Christian. ఎంత ఉత్తమురాలంటే తన ఇద్దరు కూతుళ్ళతో సమానంగా ఇంకా పన్నెండు మంది పిల్లల్ని పెంచుకుంది. వాళ్ళకంటే పెద్దోళ్ళని, కూతుళ్ళ కంటే పెద్దోళ్ళు, అందరూ ఆడపిల్లలే. అందరినీ పాపం పెంచింది, ఇద్దరికి పెళ్లి చేసింది, మిగతా వాళ్ళందరూ సెటిల్ అయ్యారు, ఉద్యోగాలు వచ్చి నలుగురికి ఉద్యోగాలు వచ్చి అందరూ సెటిల్ అయిపోయారు. వీళ్ళకున్న ఆస్తిపాస్తులకి అందరూ సెటిల్ అవుతారు, మిగతా వాళ్ళందరూ, నో డౌట్. కానీ యాభై కోట్లు వాళ్ళకి సహాయం అవుతుందని ప్రభుత్వం భావించింది. వాళ్ళకి అర్హత ఉంది ఆమెకి. ఆమె యొక్క వ్యక్తిత్వం గురించి చెప్తూ ప్రవీణ్ పగడాల గారు ఎన్నో సభల్లో చెప్పారు, ఇది మా మిసెస్ వ్యక్తిత్వం, అసలైన క్రిస్టియన్ ఎలా ఉంటుందని చాలా పొగిడారు. మానవత్వం అంటే ఇలా ఉంటుందని, నా సంపాదన అంతా మా పిల్లల్ని పెంచడానికి సరిపోతుంది నవ్వుతూ చాలా సందర్భాలు హుందాగా చెప్పారు.
నాకు మాత్రం నా భార్య లడ్డుగానే దొరికింది.
మామూలు లడ్డు కాదు. రోడ్డు మీద పడుండే వాళ్ళని తీసుకొచ్చుకోవడం కానివ్వండి, పిల్ల పిల్లలను పెంచడం కానివ్వండి, డిసైపుల్షిప్ ట్రైనింగ్ కానివ్వండి, బైబిల్ కాలేజెస్ కానివ్వండి, బిజినెస్ యాజ్ మిషన్ అనే పరిచర్య కానివ్వండి, వ్యాపారాలు స్థాపించే పరిచర్య కానివ్వండి, పొలిటీషియన్స్గా ప్రజలను రిలీజ్ చేసే పరిచర్య కానివ్వండి, ఇలాంటి పరిచర్యలు అనేకమైన పరిచర్యల్లో నా భార్య నా ముందు నాకు వెనక్కుండి నడిపిస్తాయి. మామూలు కాదు. నేను తల, కానీ ఆమె మెడ. ఆమె ఊగినట్టే మనం ఊగాలి, ఏం ఆప్షన్ లేదు.
అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నామామ, చాలా సౌమ్యురాలు, చాలా ఉత్తమురాలు. అదే యాభై కోట్లు మన సొమ్ము ఏమి ఇవ్వట్లా, మనం ట్యాక్సులు కట్టిన ప్రభుత్వ సొమ్ము అంటే మన సొమ్మే కదా, మనం ట్యాక్స్ కట్టింది ఇవ్వట్లా. ఇన్సూరెన్స్ ఆల్రెడీ వాళ్ళు ప్రీమియం కట్టున్న ఇన్సూరెన్స్, దానికి అది ఇన్సూరెన్స్ తాలూకు ఇప్పిద్దాం అనుకుంది ప్రభుత్వం. కానీ వీళ్ళు వచ్చి హడావిడి చేసి ఆ మనం ఆ కుటుంబానికి తీవ్రమైన అన్యాయం చేశారు. ఈ రాజకీయ పాస్టర్లు వీళ్ళంతా కలిసి ఉద్రేకాలు ఉద్వేగాలు లేపగొట్టి ఇంట్లో వెలుగు కోసం ఇంకోళ్ళ ఇళ్లలో దీపాలు ఆర్పే ఎదవ పాస్టర్లంతా కలిసి. ఎందుకంటే అలాంటి మంచి వాళ్ళ దగ్గర డబ్బులుంటే నలుగురు సహాయపడతారు, పది మందికి ఉపయోగపడతారు. కాబట్టి ప్రభుత్వం ఆ విధంగా భావించింది. కానీ ఈ పాస్టర్ ఇంకో విధంగా భావించారు. వాళ్ళ నోట్లో మట్టి పడితేనేమి మన మన ఇంట్లో దీపం వెలుగుతుంది కదా అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ ఇంట్లో దీపాలను ఆర్పేశారు. ఆల్రెడీ దీపం ఆరిపోయింది, చనిపోయిన వాడు తిరిగి రాడు. చిరు వెలుగున ఇస్తుంది కదా యాభై కోట్ల రూపాయలు వీళ్ళకి. ఇన్సూరెన్స్ యొక్క ప్రధాన ఉద్దేశమే అది. ఒక హిందువుగా పాస్టర్ ప్రవీణ్ కుమార్ని తీవ్రంగా నిరసిస్తాను, అసహించుకుంటాను కూడా. ఎందుకంటే ఆయన పాస్టర్ అయినందుకు జీసస్ గొప్పతనం చెప్పమనండి, ఎవ్వరికి అభ్యంతరం లేదు. జీసస్ గురించి ఆయన పరివాక్యాల గురించి చెప్పమనండి, ఎవ్వరికి అభ్యంతరం లేదు. మిగతా మతాల జోలికి ఎందుకు పోవటం, వాళ్ళని అవహేళన ఎందుకు చేయటం? నీ వాడు గొప్ప అయితే నువ్వని చెప్పుకో, నువ్వు ఎత్తు మీ వాడు ఎత్తు అని చెప్పుకోండి. మిగతా వాళ్ళు తలకాయ నరకేసి మా వాడు ఎత్తు అని చెప్పుకుంటే ఎట్లా? కానీ అదే టైంలో ఒక మానవుడిగా పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి కాళ్ళకి దండ, వాళ్ళ భార్యకి కాళ్ళకి దండం పెట్టచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఏ భార్య అయినా సరే తన కడుపున అంటే భర్త వల్ల తన కడుపున పుట్టిన బిడ్డల కంటే బయట వాళ్ళని తెచ్చుకొని అందుకు సమానంగా పెంచుకోగలదా భర్త అనుమతి లేకుండా? ఎంత ఆస్తి పరులైనా కావచ్చు, ఎంత కట్నం తెచ్చినా కావచ్చు, కుదురుతుందా? ఆయనకు ఆమె కుదిరింది. ఎందుకంటే ఈ ప్రవీణ్ గారి దయ వల్ల. దాన్ని బట్టి ఈ దంపతులు ఎంత గొప్ప మానవతామూర్తులో మీరు అర్థం చేసుకోండి. అదే ఒక్కొక్కసారి భగవంతుడికి మనసుందా లేదా అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళని అట్టా చేసేది అనేది. వాళ్ళుంటే ఇంక ఎంతమందికి సహాయం చేశారు. ప్రవీణ్ గారు ఉంటే ఇంకా సంపాదించేవాళ్ళు. అతను అలాంటి వాళ్ళకి వేల కోట్లు లక్షల కోట్లున్న సమాజానికి ఉపయోగమే కానీ అపకారం కాదు.
ఎంతో బాధేస్తుంది. ఒక మానవుడిగా, ఒక మానవ మానవతామూర్తిగా అతను హ్యాట్స్ ఆఫ్. ఎవడు ఒప్పుకుంటాడు? తన వల్ల పుట్టిన పిల్ల కాకుండా అందుకు సమానంగా తన సంపాదించిన దాంట్లో వాటా ఇవ్వడానికి, ఆస్తులు ఇవ్వడానికి, పంచివ్వడానికి, కట్నాలు ఇవ్వడానికి ఎవడు ఒప్పుకుంటాడు? ఆ కుటుంబం మొత్తం అతను ఒక్కడే మగవాడు. ఆ విషయం తెలిసి ఎవరికైనా అంటే అత అతనిలో ఉన్న గొప్పతనం, అతనిలో ఉన్న మహామానవత్వం అనేది, అంత గొప్ప మానవతామూర్తికి ఇలాంటి జరగకూడదు. అలాంటి వాడిని అడ్డం పెట్టుకొని ఇలాంటి శవరాజకీయాలు అస్సలు జరగకూడదు. మన ఛానల్ తరఫున నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, అటు హిందూ నాయకులకు మత మత పెద్దలకు కానీ, ఇటు క్రిస్టియన్ మత పెద్దలకు కానీ, ఇటు ముస్లిం మత పెద్దలకు కానీ, అతన్ని praveen pagadala గారిని ఒక క్రిస్టియన్గా చూడవచ్చు. ఒక క్రిస్టియన్గా అయితే నేను విమర్శిస్తా, వంద మీరు వంద అయితే నేను వెయ్యి విమర్శిస్తా, కాదన్ను. ఒక ముస్లింగా చూడొద్దు, ఒక హిందువుగా చూడొద్దు, ఒక మనిషిగా చూడండి. ఎందుకంటే చనిపోయాడు, ఆయన చాలా సేవలు చేశారు, ఈ సమాజం అనాథల్ని పెంచుకున్నాడు, అందరినీ సమానంగా ప్రేమించాడు, ఒక మనిషిగానే బతికాడు. ఒక మానవతా మూర్తిగా చూడండి. అతని మీద ఇంకా వివాదాలు ఆపేసేయండి దయచేసి. అదే మనం ఆయనకి ఇవ్వాల్సిన నిజమైన, ఆ మానవతామూర్తికి ఇవ్వాల్సిన నిజమైన నివాళి. జై హింద్, జై శ్రీరామ్.